ఏం కలుగుద్దంట? ఏం కలుగుద్దంట? ఏం కలుగుద్దంట? ఎందుకని సంగమా మనల్ని మనము వేరు చేసుకొని లోకానికి వేరే బతుకుతాం? యేసు ప్రభు ఒక క్రైస్తవులకేనా? యేసు ప్రభు ఒక వర్గానికి దేవుడిగా చేసి మనం ఎంత తప్పు చేశాం? యేసు ప్రభు యొక్క బోధనలు, యేసు ప్రభు యొక్క భావాలు, యేసు ప్రభు యొక్క దీవెనలు అందరికీ చెందినవి కావా? యేసు ప్రభు ఏమన్నాడు? మీకు సమాధానము, మీకు సమాధానము, మీకు సమాధానము. ఆఖరి వచనం చదువుకొని నేను ముగిస్తున్నాను. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఈ పునరుద్ధానపు యొక్క నిజమైనటువంటి ఉద్దేశాన్ని మనం గమనిద్దాం.
సఖ్యమైతే
చదవండి.
సఖ్యమైతే చేతనైనంత మట్టుకు
సఖ్యమైతే చేతనైనంత మట్టుకు
సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి.
ఎలా ఎలా ఉండాలంట?
మనుషులతో సమాధానముగా ఉండుడి.
ఇంకొద్దిగా క్లారిటీగా చదవండి.
సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు
సఖ్యమైతే చేత, అవునన్ను నేను నేను కూడా నేర్చుకుంటున్నాను తెలుగులో. చేతనైనంత మట్టుకు.
సమ సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి.
ఓకే ఓకే నేను తెలుగు బైబిల్ చదువుతాను, ఇంగ్లీష్ కూడా చదువుతాను, తెలుగు కూడా చదివాను. ఈ కొన్ని పదాలు మైండ్లో అప్పుడప్పుడు నాకు డీప్గా అర్థం కావు. సఖ్యమైన సఖ్యమైతే అంటే ఏంది? సింపుల్గా మీకు చేతనైనంత వరకు, తర్వాత మీకు సాధ్యమైనంత వరకు ఏం చేయాలంట? సమస్త సమస్త మనుషులతోనూ సమస్త మనుషులతోనూ. ఇది కదా నిజమైనటువంటి పునరుద్ధానపు సందేశంగా మనకు ఉండాలి. ఈరోజు మాత్రమే కాదు, మన జీవితంలో ప్రతిరోజు ప్రతి గంట కూడా మనము అనుభవించాల్సినటువంటి ప్రధానమైనటువంటి ఒక అంశం ఏంటి? ప్రతి ఒక్కరితో కూడా ప్రతి ఒక్కరితో కూడా ఇది చెప్పేదానికి చాలా సులువు, కానీ మన జీవితంలో చేయాలంటే మీకు ఒక విషయం తెలుసా? మానవ నైజం ఏంటో తెలుసా? మనం ఎవరి మీద కోపంగా ఉన్నామో, ఎవరి మీద మనము చాలా తేడాతో, అంటే ఎవరితోటైతే మన మనసు పడలతో ఉన్నామో, అవసరమైతే వాళ్ళకు ఒక వెయ్యి రూపాయలు ఈజీగా ఇచ్చేయగలం. కానీ వాళ్ళ దగ్గర కూర్చొని పలకరియాలంటే పదివేలైనా కానీ, అవసరమైతే పదివేలైనా కానీ ఆ మనిషి ముఖం చూడకుండా ఎవరో మూడో వ్యక్తి ద్వారా తల్లికి ఇవ్వాలంటే తండ్రి ద్వారానో, తండ్రికి ఇవ్వాలంటే కొడుకు ద్వారానో, అత్త అత్తమ్మకి ఇవ్వాలంటే ఇంకొకరి ద్వారానో, కోడలికి ఇవ్వాలంటే పదివేలు కాదు లక్ష రూపాయలైనా ఏదైనా మంచి మంచి వస్తువులన్నీ కొనేస్తా, అడం తీసుకోమనండి, మంచి చీర కొనిచ్చాను.
కానీ ఒక్క మాట సమాధానంతో మాట్లా, ఒక్క మాట వాళ్ళ పక్కన కూర్చొని. యేసు ప్రభు మాటలు ఎందుకు ఈ భూమి మీద కఠినంగా ఉన్నాయంటే, ఆయన ఒక్క మాటను అర్థం చేసుకునే దానికి మన జీవితాంతం మనకు సాలదు, మన జీవితాంతం కూడా మనకు చాలదు. కానీ యేసు ప్రభు యొక్క పరమార్థాన్ని, యేసు ప్రభు యొక్క సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలంటే తప్పనిసరిగా మనము పునరుద్ధానపు చెందిన యేసు ప్రభు యొక్క ప్రత్యక్షతను చూడాల్సిందే. హల్లెలూయా, హల్లెలూయా. ఇది నాకైతే అసాధ్యము ప్రభువా, నీకైతే సాధ్యము. తండ్రి, నీ చిత్తమైతే ఈ పాత్ర నా నుండి తొలగిపోనిమ్ము. ఈ పాపపు పాత్ర మానవులు చేసిన అన్ని రకాల అర్షడ్ వర్గాలైనటువంటి తండ్రి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర, అహంకారంతో చేసినటువంటి పాపాలన్నీ నాకు వద్దు ప్రభువా. అయినను నా చిత్తము కాదు కానీ ఎవరి చిత్తం జరగాలి? ఎవరి చిత్తం జరగాలి? ఈ పునరుద్ధానం యొక్క ప్రధానమైన సందేశం మన మందిరానికి, నాకు కూడా, సమాజానికి దేవుడిచ్చేది ఏంటో తెలుసా? నీ చిత్తం కాదు బిడ్డ. ఎవరి చిత్తం జరగాలి? ఎవరి చిత్తం జరగాలి? మరణ పర్యంతం వరకు, తన ఆఖరి తుది ఆఖరి శ్వాస వరకు క్రీస్తు తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకు తన్ను తాను అప్పగించుకొని బలియాగముగా ఆయన చావు వరకు ఏం చేశాడంట? తన్ను తాను తగ్గించుకున్నాడు. సఖ్యత అయితే మీకు సాధ్యమైతే అందరితో కూడా ఎలా ఉండాలి? అందరితో కూడా ఎలా ఉండాలి? కొంతమంది మన సమాధానం ఉంటే ఉండరు. ఏం చేయాలి అప్పుడు? అది కూడా ఒక ప్రశ్నే కదా. నేను మాట్లాడాలని వెళ్తున్నాను, మూతి పక్కకు తిప్పుకొని వెళ్ళిపోతున్నారు. నేను కలుపుకొని వెళ్తున్నాను, కానీ నన్ను తొలగేసుకొని పోతున్నారు. ఏం చేయాలి? ఏం చేయాలి? అయినా సమాధానం ఎట్ట చేస్తారమ్మా? అప్పుడు ఏం చేయకూడదు ప్రభు. అందుకనే ఇక్కడ ఒక నొక్కుడు, సన్నాయి నొక్కుడు ఉంది. ఏంటది? అందుకనే దాన్ని మీరు ఆసరా తీసుకొని అన్నాడు కదా అని చెప్పి మనం పక్కకు తొలగేసుకుని వెళ్ళకూడదు. Simple logic. మనము we try our best. మనకు సాధ్యమైనంత వరకు ఇతరులతో సమాధానకరంగా ఉండటమే ఈ యొక్క పునరుద్ధానపు యొక్క సందేశం. అందరం లేచి నిలబడదాం, కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ఒక్క నిమిషం. ప్రభువా, నీవు సమాధి గలిచి లేచిన వెంటనే నీకు సమాధానం కలుగును కాక గాక అన్నావు. మేము నీ సమాధానాన్ని తండ్రి మా సమాజానికి మేము తీసుకెళ్ళినట్లుగా, మొట్టమొదటిగా మేము నీతో సంబంధం కలిగి సమాధానంగా ఉండునట్లుగా తండ్రి నీ పునరుద్ధానపు శక్తిని మాకు, నీ పునరుద్ధానపు దర్శనాన్ని మాకు దయచేయండి ప్రభువా. కళ్ళు మూసుకొని దేవుని సన్నిధిలో ప్రభువా, సమస్త జ్ఞానమునకు మించిన ఈ సమాధానం, ఈ దేవుని సమాధానం అందరు చెప్పండి, నా హృదయములను, నా హృదయములను, నా తలంపులను కావలి ఉంచండి ప్రభువా. అందరు కళ్ళు మూసుకొని దయచేసి, నేను కొన్ని విషయాలు చాలా రూఢిగా చెప్తున్నాను, యవనస్తులకు చెప్తున్నాను. నీవెవరైనా సరే నీవు చేసే ప్రతి పనిలో దేవుని సమాధానం ఉందా లేదా చూడండి, ఆలోచించండి. దేవుని సమాధానం నీ జీవితంలో లేకుండా గందరగోళ పరిస్థితిలో నీ శరీరం ఏం చెప్తున్నదో ఆ శరీరానికి నీవు లోనై నీ స్వచిత్తం చేత, సొంత ఆలోచన చేత, సొంత చిత్తం చేత నువ్వు పయనించినట్లయితే, పరిగెత్తినట్లయితే, నీ శరీర కోరికలు నెరవే నెరవేర్చుకోవాలని నువ్వు ఆలోచించినట్లయితే దేవుని సమాధానాన్ని కోల్పోతావు. ఆదిలో ఏదేని తోటలో దేవుని సమాధానాన్ని హవ్వ ఆదాము కోల్పోయాడు. ఆ కోల్పోయిన దేవుని సంబంధం, దేవుని మహిమ, దేవుని యొక్క సమాధానాన్ని ఇచ్చుట కొరకై యేసు ప్రభు పునరుద్ధానపు చెంది చాచిన చేతులతో నిన్ను నన్ను చూచి పిలుస్తున్నా, నా బిడ్డ, నా కుమార్తె, నా కుమారుడా, ఈ లోకమిచ్చు రీతిగా కాదు, నేను నీకు సమాధానాన్ని పరలోకం నుండి, తండ్రి యొద్ద కుడిపార్శ్వం నుండి, కృపా కృపా సన్నిధి నుండి, సింహాసనం నుండి నీకు నేను సమాధానాన్ని ఇవ్వాలని ఇష్టపడుతున్నాను. మీరు దేనికి భయపడవద్దు, కలవరపడవద్దు, ఎటువంటి ప్రభుత్వ ఆదేశాలకు మీరు భయపడవద్దు, నిరాశ నిస్పృహ మీరు భయపడవద్దు. ఆ అడ్డు బండ ఎలా ఎవరు నా కోసం పొర్లిస్తారా, తొలగిస్తారా అని మీరు బాధపడవద్దు. పునరుద్ధానపు దేవుడుగా నీ మధ్యలో సమాధానాన్ని సంపూర్ణంగా ఇచ్చేదానికి నేను వచ్చి ఉన్నాను. యోహాను పది పది ప్రకారం దొంగ దోచుకునేదానికి, హత్య చేయుటకు, నాశనం చేయుటకు వస్తున్నాడు. కానీ నేనైతే మం గొర్రెలకు మంచి కాపరిగా జీవము, ఆ జీవము పరిపూర్ణమగునట్లుగా, ఆ జీవము సంపూర్ణమగునట్లుగా పునరుద్ధానపు శక్తితో నీ మధ్యలో నేను ఉన్నాను.
ప్రభువా, నీ యొక్క సమాధానంతో నన్ను నింపు ప్రభువా, నీ శాంతి చేత నింపు ప్రభువా. అలజడి, ఆందోళన, ఆవేదన, భయంతో నిండినటువంటి యొక్క సమాజంలో నిమ్మలంగా, నిబ్బరముగా తండ్రి, ధైర్యముతో, సంతోషముతో, నిండుదలతో తండ్రి నేను సమాధానంగా ఉండుటకు నాకు నేర్పించండి ప్రభువా. నీ పునరుద్ధానపు యొక్క శక్తి తాకిడి నా మీద దయచేయండి ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం దేవా, హల్లెలూయా. రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవా మీకు వందనాలు ప్రభువా. ఇంతవరకు కూడా తండ్రి ఈ యొక్క పునరుద్ధాన దినమున మీరు మాతో మాట్లాడి మా హృదయాలను ప్రభువా నాయనా అయా మీరు తెప్పరిల్ల చేసినందులకే మీకు స్తోత్రములు ప్రభువా. తండ్రి నీ వాక్యము మా హృదయాల్లో సూటిగా మాట్లాడేదై ఉన్నది తండ్రి, మీకు స్తోత్రములు ప్రభువా. మీ దాసులు నిలబెట్టుకొని మీరు మాట్లాడిన ఒక్కొక్క మాటను బట్టి మీకు స్తోత్రం. అందరు చెప్పండి స్తోత్రం, స్తోత్రం ప్రభువా. మీకు వందనాలయ్యా, మీకు వందనాలయ్యా. మీరు పునరుద్ధానుడై లేచిన తరువాత ఇదిగో మీకు సమాధానము కలుగుగాక, ఇదిగో మీకు సమాధానము కలుగుగాక అంటూ అయ్యా అందరినీ కూడా మీరు దర్శించారు ప్రభువా. అట్టి సమాధానాన్ని మా హృదయాలలో మా జీవితాలలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్యా మీకు స్తోత్రం. దేవా మీకు వందనాలు, దేవా మీకు వందనాలు. పరిశుద్ధాత్ముడా మీకు స్తోత్రములు. ఈ సమయంలోనే ఈ సమయంలోనే దేవుని యొక్క సమాధానాన్ని మనం పొందుకుందాం. మన హృదయాల్లో దేవుని యొక్క సమాధానము ఏలుబడి చేయనట్లుగా మన హృదయాల్లో దేవునికి స్థానం ఇద్దాం. ఎంతోమంది ఈ లోకంలో సమాధానం లేకుండా చింతలతో బ్రతుకుతూ ఉన్నారు. ఎప్పుడు ఏదో ఒక చింతలతో బ్రతుకుతూ ఉన్నారు. దేవుడి రోజున నీ జీవితంలో ఈ పునరుద్ధాన దినమున నీకు కావలసిన ఒక గొప్ప సమాధానాన్ని ప్రభు ఇవ్వాలనుకుంటున్నాడు. ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
యేసు అసాధ్యుడవు నీవు, మరణాన్నే జయించిన వీరుడవు, హో సర్వాన్నే శాసించే యోధుడవు,
Thank you Lord. అవునయ్యా, స్తోత్రం దేవా. ఆయన గొప్పవాడు, ఉన్నతుడు.
నీకు సాటి లేరెవరు.
ఆయన ఇచ్చే సమాధానం అందరూ పొందుకొనండి,
రక్షకా నీవేగా మా బలము,
ఆహ్వానించండి. యేసయ్యను మన హృదయాల్లో ఆహ్వానిద్దాం.
దేవా మా దాగు స్థలము నీవే, ఓ నీవే నిజమైన దేవుడవు.
ఆమేన్.
ప్రణమిల్లి మ్రోకెదము, ఆరాధనా ఆరాధనా యేసయ్యకే ఈ ఆరాధనా.
Thank you Jesus. Yes, ఆమేన్.
పరిశుద్ధుడు పరిశుద్ధుడు మన దేవుడు, అతి శ్రేష్ఠుడు యేసు, అసాధ్యుడవు నీవు.
Thank you Lord.
రెండు చేతులు పైకి చెబుదామా?
స్తోత్రం దేవా.
మరణాన్నే జయించిన వీరుడవు, సర్వాన్ని శాసించే యోధుడవయ్యా, సర్వాన్ని శాసించే యోధుడవు, నీకు సాటి లేరెవరు.
జయించిన సాటి లేరెవరు.
రక్షకా రక్షకా నీవేగా మా బలము, దేవా మా దాగు స్థలము నీవే, ఓ నీవే నిజమైన దేవుడవు.
ఓ ప్రతి ఒక్కరు కూడా మీ హృదయాలలో దేవునిని ఆయనను ఆహ్వానించండి ఈ దినమున. ప్రభు తన యొక్క సమాధానము మీకు అనుగ్రహించినట్లుగా.
ప్రణమిల్లి మ్రోకెదము.
Thank you Jesus. ఆమేన్.
ఆరాధనా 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 ఆరాధనా
హల్లెలూయా. ఆరాధన.
ఆరాధనా ఆరాధనా. యేసయ్యా యేసయ్యా యేసయ్యా
చెప్పండి అందరూ కూడా పలకండి.
యేసయ్యా యేసయ్యా యేసయ్యా
యేసయ్యను మనసారా మీ హృదయపూర్వకముగా దేవునితో మాట్లాడండి.
యేసయ్యా యేసయ్యా యేసయ్యా
ఆమేన్. పునరుత్థానుడైన యేసయ్యను మీ హృదయంలోనికి ఆహ్వానించండి.
యేసయ్యా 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 యేసయ్యా.
ఆమేన్.
అందరూ కలిసి యేసయ్యా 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 యేసయ్యా. ఆరాధనా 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 ఆరాధన.
ఆమేన్. దేవునికి మీ హృదయాలు సమర్పించి ఆయన సమాధానాన్ని వేడుకోండి. నా శాంతిని మీకు ఇస్తానన్నాడు దేవుడు.
కలిసి చెబుదాం. ఆరాధనా, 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 ఆరాధనా.
అటువంటి గొప్ప శాంతి సమాధానములతో ప్రభు మనల్ని నింపునట్లుగా అడగండి, దేవుని దగ్గర అడిగి పొందుకొనండి. ఆమేన్.
ఒకసారి చూడాలని, ఒకసారి తాకాలని, నీకోసం నే వేచియున్నా, నీకోసం నే వేచియున్నా.
హల్లెలూయా.
ఆరాధనా, ఆరాధనా, ఆరాధనా యేసుకే. ఆరాధనా, ఆరాధనా, ఆరాధనా యేసుకే. ఆరాధనా, ఆరాధనా, ఆరాధనా యేసుకే. ఆరాధనా, ఆరాధనా, ఆరాధనా యేసుకే. కలిసి ఏకంగా గంభీరంగా చెబుదామా?
అందరు కలిసి
ఆరాధనా, ఆరాధనా, ఆరాధనా యేసుకే.
ఆమేన్.
యేసయ్యా, ఆరాధనా, ఆరాధనా, ఆరాధనా యేసుకే. యేసయ్యా, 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 ఓ యేసయ్యా, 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 యేసయ్యా. నీకోసం నే వేచియున్నా, ఈ చిన్న జీవితం నీ కోసమే.
స్తోత్రం తండ్రి.
ప్రభు ప్రేరేపణ బట్టి ఎవరైతే వాక్యం విన్నారో ఇంతవరకు కూడా దేవుని యొక్క సన్నిధిలో మిమ్మల్ని మీరు వాక్యంతో కడుగుకున్నారు.
ఆమేన్.
ప్రభువా, ఈ పునరుత్థాన దినమందు ఏదైతే మేము నువ్వు మా కొరకు తీసుకొచ్చిన శక్తిని బట్టి మేము ధ్యానించాము ఇంతవరకు కూడా, నేను ఇక మీద ఒక నూతన సృష్టిగా జీవించడానికి ఇష్టపడుతున్నానయ్యా.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నీ కొరకే సువార్త ప్రకటించేదాన్నిగా ఇష్టపడుతున్నాను. ఏ రీతిగా? అరే నాకు ఏ మాటలు రావే, ఎలా సువార్త చెప్తాను అనుకుంటున్నావా? నా జీవన శైలిని మార్చుకొని నీలాగా జీవించడం వలన ఇతరులకు ఒక సువార్తగా నా జీవితమే ఉండనిమ్ము తండ్రి.
ఆమేన్. ఆమేన్.
నాకు ప్రార్థన కావాలన్న వారు మీ చేతుల పైకి చూపించండి.
స్తోత్రం.
మీ కొరకే ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాము. హల్లెలూయా. అది ఏ తీర్మానమైనా కానీ, ఏ తీర్మానమైనా కానీ కొంతమంది కళ్ళలో కన్నీరు చూస్తూ ఉన్నాను. ప్రభువు నీ కన్నీటిని చూస్తూ ఉన్నాడు.
స్తోత్రం.
నీ తీర్మానము ఈ రోజు నుంచి నువ్వు ఒక నూతనమైన సృష్టిగా మారాలి. నువ్వు నడుస్తూ ఉన్నప్పుడు, ఇతరుల మధ్యలో నువ్వు నిలబడుతూ ఉన్నప్పుడు ప్రభు యొక్క తేజస్సు నీలో ప్రజలు చూచినట్లుగా నిన్ను ఎవరు కూడా దేవుని యొక్క పేరును పెట్టి నిన్ను అయ్యో ఈవిడ క్రైస్తవుడు, అయ్యో ఈయన క్రైస్తవుడు, వీరి జీవితాలు ఎలాగున్నాయని తృణీకరింపనివ్వకుండా చూసుకోండి. ప్రభు ప్రేమతో ఆయన యొక్క శాశ్వతమైనటువంటి ఆ కృపను నీ మీద ఉంచుకున్నట్లుగా దేవుని యందు భయభక్తులు కలిగి నూతన పరచబడిన వారిగా ప్రభువా బిడ్డలందరూ కూడా మీరు తాకమని కోరుచున్నాం. దేవానికి స్తోత్రములు. ఈ ఫెయిత్ వర్షిప్ చర్చ్లో నాయన ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క సువార్తికుడు సువార్తికుల్లాగా మారాలి తండ్రి.
ఆమేన్.
మా బిడ్డలు తండ్రి ఈ పట్టణంలో తిరుగుతూ ఉన్నప్పుడు అనేక మంది నిన్ను చూచినట్లుగా ఓ నిన్ను ధరించుకునే జీవితాలు ప్రజలకు ఇవ్వమని కోరుచున్నాము నాయన.
ఆమేన్. ఆమేన్.
నీ శక్తిని ఒక్కొక్కరికి ఇచ్చి ఈ లోకాన్ని జయించగలిగిన, మరణాన్ని జయించగలిగిన, శాపమును జయించగలిగిన, లోకాశలను జయించగలిగిన కృపను బిడ్డలకు ఇవ్వమని కోరుతూ ప్రతి దినము నీ యొక్క కృప నూతన పరచబడుతూ ఉండగా వీరి కుటుంబాలలో నీ ఆశీర్వాదం అనుగ్రహించుకుంటగా ప్రార్థించుచు యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందరం అలాగే నిలబడి ఉందాం. ఈ సమయంలో ఈ యొక్క పలహారము ఏర్పాటు చేసిన వారి కొరకు పలహారం కొరకు చిన్న ప్రార్థన చేసి పంపిద్దాము. ఆ తర్వాత మన కానుకలు తీయబడతాయి, పలహారం కూడా ఇవ్వబడుతుంది. ముగించుకుందాం. దేవా మీకు వందనాలు ప్రభువా. తండ్రి మీకు స్తోత్రములు. సంఘ బిడ్డలు ప్రభువా, పలహారం ఏర్పాటు చేసినటువంటి బిడ్డలు వారి కుటుంబాలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తూ మీ నామానికి మహిమ చెల్లిస్తూ దేవా మీ బిడ్డలమైన మేము తీసుకుని చుండగా మంచి ఆరోగ్య బలము శక్తిని ఇవ్వమని ప్రార్థిస్తూ యేసు నామములో తండ్రి మీకే వందనాలు చెల్లిస్తే యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. ఓకే.
ఓకే.